చాలా సంతోషం ప్రియులారా, క్రీస్తు నామాన నా ప్రత్యేక శుభాలను తెలియజేసుకొని ఉన్నాను. మీరందరి ఉత్సాహాన్ని బట్టిగానో ఎంతగానో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముందుగా ఇలా అందరూ ఏర్పడాలని, ఎన్నో మంచి మంచి విషయాలు ప్రతి వారం నేర్చుకొని సంఘటితంగా ఐక్యంగా దేవునిలో బలపడాలని ప్రారంభించినటువంటి ఈ కార్యం కడవరకు కూడా ఇలానే కొనసాగాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ చక్కని నిర్ణయానికి గాను శుభాశీస్సులను తెలియజేస్తున్నాను. ముందుగానండి, నాకు వాస్తవానికి ఇప్పుడు మళ్ళీ సాయంత్రం మీటింగ్ ఉంది, అందుకని ఎక్కువసేపు మీతో మాట్లాడలేకపోతున్నాను. దాన్ని బట్టి కూడా బాధపడుతున్నాను. నాకున్న సమయంలో ఇంకా నేను అనేక వర్క్స్ని పక్కన పెట్టేసి మీకు ఇచ్చిన మాట చొప్పున మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, చాలామంది మనం వాస్తవానికి ఆలోచిస్తే ఏదో బైబిల్ని పాటించటం కంటే కూడా వినటానికి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. మామూలుగా సాధారణంగా బయట ఎక్కువ వినటానికి ఇచ్చేటువంటి ప్రాముఖ్యత పాటించటంలో కనీసం వందలో ఒక్క మాట కూడా ఎవరు పాటించరు. కానీ బైబిల్ చెప్పినట్లుగా ధర్మశాస్త్రము వినువారు ఆయన దృష్టికి నీతిమంతులు కాదు, కానీ ధర్మశాస్త్రం ప్రకారం ఆచరించేవారు నీతిమంతులు అని బైబిల్ చెప్తుంది. నిజంగానండి, ఈ ప్రపంచంలో ఎలాంటి వాడినైనా సరే మార్చగలిగిన శక్తి వాక్యానికి ఉంది. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, వాక్యం అనగానే ఏదో స్వస్థత చేకూర్చేది గాను, లేదంటే వాక్యం అనగానే ఏదో ఇహలోకంలో ఉన్న అవసరాలను తీర్చేటువంటి ఒక మంత్రంలాగా ఈరోజు ఉపయోగిస్తున్నారు. ఈరోజు మనకు కూడా ఎలాగైపోయిందంటే, నీ రాకపోకలు ఎందు యెహోవా నిన్ను తోడుగా ఉంచును గాక, ఆడికి ఒక మంత్రం. ఒక్కొక్కడికి బిజినెస్ చేసేవాడికి ఒక మంత్రం అయిపోయింది. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క వాక్యాన్ని అడాప్ట్ చేసుకున్నాడు. హాస్పిటల్లోనేమో యెహోవా నిన్ను స్వస్థపరచును, వాళ్ళకి అది మంత్రం. రాకపోకల్లో ఉండే ఆటో వాళ్ళకేమో రాకపోకలతో ఉంటాడని అదొక మంత్రం. ఇలా మనోళ్ళు కూడా వాక్యాన్ని మంత్రాలాగా మార్చేశారు బయట. కానీ వాక్యాన్ని కనుక ఉన్నది ఉన్నట్టుగా కనుక మనం అవలంబిస్తే ఎందరినైనా సరే మార్చగలిగిన శక్తి వాక్యానికి ఉంటుంది. ఉదాహరణకు మన బైబిల్లో నుంచి ఒక చక్కని విషయాన్ని మనం ధ్యానిద్దాం. దానిలో భాగంగా పదహారో అధ్యాయము ఏడో వచనము సామెతల గ్రంథాన్ని మనం చూస్తే చాలా మంచి మాట అక్కడ మనకు కనపడుతుంటుంది. సొలొమోను గారు రాసినటువంటి సామెతల్లో, ఒకని ప్రవర్తన యెహోవాకి ప్రీతికరంగా కనుకుంటే అతని శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడు బైబిల్ చెప్తుంది. కనుక ఇక్కడ మనకు బైబిల్ ఏం చెప్తుందంటే, ఒకని ప్రవర్తన కనుక ప్రీతికరంగా ఉంటే, అంటే ఒకని ప్రవర్తన చూడంగానే దేవుడికి శభాష్ అనిపించాలి, బా what wonderful life అవుతుంది అని దేవుడికి అనిపించాలి. అనా గనక ఉంటేనట శత్రువులు కూడా మిత్రులు అయిపోతారట. నిజంగానండి, అసలు సాధ్యమయ్యే పనేనా? నిజంగా శత్రువుల్ని మిత్రులుగా చేసుకోవటం అంటే అసలు జరిగే పనేనా? అంటే చాలామంది ఏదో వాక్యాన్ని వాక్యం ఏదో జస్ట్ చదవటానికి పరిమితం చేస్తారు. కానీ దీన్ని కనుక మనం గట్టిగా అవలంబిస్తే, దీన్ని కనుక మనం గట్టిగా కనుక పాటిస్తే ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది బైబిల్లో చెప్పినట్లుగా. ఉదాహరణకి మనం ఒక గ్రంథ భాగాన్ని మనం ఆలోచిద్దాం. శత్రువుల్ని కూడా మిత్రులుగా ఎలాగా చేసుకోవచ్చో, దేవుడు ఎలా చేస్తాడో, మన ప్రవర్తన నచ్చితే దేవుడు ఎలాంటి కార్యాలు మన జీవితంలో చేస్తాడో అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మీకు అందరికీ ఒక సుపరిచితమైన సందర్భం చెప్తాను. ఆ సుపరిచితమైన సందర్భం ఏంటంటే, దావీదు గొల్యాతును చంపుతాడు. ఈ గొల్యాతు ఎవడు? గొల్యాతు అనేటువంటి వాడు పదిహేడో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో అట్టుకుంటే బహుశా సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు నాలుగు ఐదు వచనాల్లో చాలా క్లియర్గా ఉంటుంది. గొల్యాతు అనేటువంటి వాడు వాడు ఒక గాతీయుడు, గాతు అనేటువంటి ఊరికి చెందినవాడు. I mean ఫిలిష్తీయుల ఐదు నగరాలలో, అనగా ఫిలిష్తీయులు మొత్తం ఐదు నగరాలు కలిగిన వారు, ఐదు ప్రాముఖ్యమైన నగరాలు. ఇప్పుడు ఒకనాడు మనం ఆంధ్రప్రదేశ్ అనగానే రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ కదా ఒక ఒకనాడు, ఇప్పుడంటే విడిపోయింది లేండి ఒకనాడు. అలాగనే బైబిల్లో కూడా ఫిలిష్టియా అంటే ఒక ఐదు ప్రాంతాలు కలవాలి. ఐదు ప్రాంతాలు ఏంటంటే ఒకటి అష్కెలోను, రెండు అష్డోదు, మూడు ఎక్రోను, నాలుగు గాజా, ఐదు గాతు. ఒకటి అష్కెలోను, రెండు అష్డోదు, మూడు ఎక్రోను, నాలుగు గాజా, ఐదు గాతు. ఈ ఐదు కలిస్తే ఫిలిష్టియా అవుతుంది. అందుకనే దావీదు కూడా గొల్యాతును చంపేటప్పుడు ఐదు నున్నని రాళ్ళను తీసుకుంటాడు. ఐదు నున్నని రాళ్ళు తీసుకుంటాడు. ఎందుకు ఐదు నున్నని రాళ్ళు తీసుకోవాల్సి వచ్చిందంటే అక్కడ ఐదు పట్టణాలు ఉన్నాయి. ఐదు ఐదుగురు సర్దారులకు ప్రతిగా వారి వారి ఉరికి ప్రతిగా తీసుకున్నాడు అనమాట అక్కడ. సో గాతీయుడైనటువంటి గొల్యాతును ఎప్పుడైతే చంపాడో ఇక గాతీయులు అందరూ శత్రువులు అయిపోయారు. అప్పట్లో ఒక పాట బాగా ఫేమస్ అయింది, మీకు అందరికీ తెలుసు. సౌలు వేల కొలదయు దావీదు పదివేల కొలదయు అంటూ ఉంటారు అక్కడ. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది ఏళ్ళలో ఉంటుంది మనకి ఈ మాట. అక్కడ అంటాడు సౌలు వేల కొలదయు దావీదు పదివేల కొలదయు జయించిరి అని అన్నట్లుగా ఒక పాట మనకు అక్కడ నాట్యం ఆడుతూ స్త్రీలు పాడుతారు. అది చాలా వైరల్ అయిపోద్ది. ఎంత వైరల్ అయిపోయిందంటే ఆ రోజుల్లో అది దేశాలు దాటింది, భాషలు దాటింది. ఈ రోజుల్లో కూడా మనకు కొన్ని కొన్ని పాటలు భాషలతో సంబంధం ఉండదు. అలాగనే ఆ రోజుల్లో కూడా ఈ పాట, ఈ హెబ్రాయిక్ సాంగ్ అన్నది చాలా వైరల్ అయిపోయింది. ఎంత వైరల్ అయిపోయిందంటే దాని భాషతో సంబంధం లేకుండా అందరూ శుభ్రంగా దాన్ని వాడేసుకుంటాం అయిపోయింది అనమాట. మిడిల్ ఏషియా మొత్తం మనకి దాదాపు చాలాసార్లు ఈ పాట రిపీట్ అవుతూ ఉంటుంది. మీరు తర్వాత అధ్యాయాలు బాగా చదివితే ఈ పాట మనకి చాలాసార్లు రిపీట్ అవుతుంది బైబిల్లో. ఇదే పాట ఎక్కడ పట్టినా సరే ఈ పాట ఇతని గురించే కదా అని ఒక పెద్ద టాక్ అనేది ఆ రోజుల్లో జరిగింది అక్కడ. ఆ పాట వినంగానే గాతీలందరినీ ఎక్కిరించడం ప్రారంభించారు మిగతా సమాజం. గాతీలరా మీరు ఏందిరా ఇంత కామెడీ చేసేసారు ఫిలిష్తీయులు అందరినీ నేను కలిపి, మీరు ఏదో పెద్ద వీరులు అనుకున్నాం, మీరు ఏదో పెద్ద శూరులు అనుకున్నాం, కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం మనకి కుక్కలా చూస్తున్నారు. ఈ మధ్య దావీదు గడు ఏమంటూ కొట్టాడు మన వాళ్ళని, మన గొల్యతు కానీ ఒక్క రాయితో కొట్టేశాడు, బయట వాళ్ళందరూ ఎక్కిరిస్తున్నారు, ఏంట్రా ఒక్క రాయికి పడిపోయాడు మీ వాడు, గుద్దు కూడా గుద్దలేదు కదరా, గాతీలేరంటారా మీరు అని చెప్పి ఎక్కిరిస్తున్నారా, ఫిలిష్తీయుల పరువు పోయిందని చెప్పి దావీదుని ఎప్పుడెప్పుడు చంపుదామా, దావీదుని ఎప్పుడెప్పుడు వేసేద్దామా అని గాతీయులందరూ కుట్ర పన్నారు గొల్యాతుని చంపిన తర్వాత. ఫిలిష్తీయుల్లో గాతీయులు అనేది ఒక తెగ, అది మీరు గమనించుకుంటూ ఉన్నాడు బైబిల్ చదివేటప్పుడు. శత్రువులు అయిపోయారు, కుట్రలు పన్నేశారు, చంపుదామని చాలా ప్రయత్నాలు చేశారు. అదే ఉంటుంది మనకు పద్దెనిమిదో అధ్యాయం చివరి వచనం కూడా మీరు చదువుకుంటే, ఫిలిష్తీయ సర్దారులు అందరూ కూడా దావీదు మీదకి మరి యుద్ధానికి బయలుదేరినప్పుడల్లా దావీదు బహుయుక్తిగా నడుచుకొనుచున్నారని మనకు వినపడుతుంది అంటాడు. వచనం చివరిలో ఉంటుంది.
అంటే ఎన్నోసార్లు దావీదుని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపాలని ఫిలిష్తీయులు కంకణం కట్టుకున్నారు, గాతీయుల్లో ముఖ్యంగా. అయినా కానీ దావీదుని ఎవరు ఏమీ చేయలేకపోయారు, ఎందుకంటే దేవుడు దావీదు పక్షాన ఉన్నాడు. అయితే తర్వాత సౌలు అందరికీ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి డేవిడ్కి. తర్వాత సౌలు కూడా కొన్ని కొన్నిసార్లు పదవులు ఇచ్చాడు. తర్వాత మళ్ళీ దావీదు మీద కుట్ర పన్నాడు, ఎక్కడ సింహాసనం చేజారిపోయిద్దో, ఎక్కడ నాకంటే హైలైట్ అయిపోతున్నాడు తొక్కేద్దాం ఏంటని చెప్పి కుట్ర పన్నుతాడు. కుట్ర పన్నినప్పుడు చంపడానికి ఒకసారి ఈట కూడా ఇసిరేస్తాడు, మీకు అందరికీ తెలుసు. ఆ ఈట కూడా ఇసిరేసినప్పుడు దావీదు తప్పించుకుంటాడు. అయితే ఇప్పుడు దావీదు ముందు రెండు ఛాన్సులు ఉన్నాయి. అటు సౌలు శత్రువు అయిపోయాడు, అతని దగ్గర ఉందామంటే. ఇటువైపు చూస్తేనేమో గాతీయులు శత్రువులు అయిపోయారు, వాళ్ళు ఎప్పుడు చంపుతారో తెలియదు. అటు సౌలు ఇటు గాతీయులు, అటు నుయ్యి వెనక గొయ్యి, do or die అన్నట్లుగా అటు శత్రువులే ఇటు శత్రువులు, అయినోడు శత్రువే కానోడు శత్రువే, మనోడు శత్రువే పరాయోడు శత్రువే, రాజు శత్రువే ఆ పక్కలో రాజులు శత్రువులు, అందరూ శత్రువులు అయిపోయారు. టోటల్గా మాట్లాడాలంటే వెయ్యి తుపాకీల మధ్య గురిపెట్టబడినటువంటి ఒక తలకాయలా మారిపోయింది దావీదు గారి తలకాయ. ఏం చేయాలో అర్థం కావట్లా. కానీ దావీదులో మనకి మెచ్చినటువంటి మంచి గుణం ఏంటంటేనండి, ఆయన ఏనాడు కూడా శత్రువుని చంపటానికి ప్రయత్నించలేదు, కానీ ఆ శత్రువుని ఎలా సరే మార్చుకోవటానికి ప్రయత్నించాడు ఆయన తన జీవితంలో. ఈరోజు లేదు అది, భార్యాభర్తల మధ్య లేదు, ఎవరి మధ్య లేదు. భర్త బాగోకపోతే ఈయన వదిలేద్దాం అనుకుంటుంది, భార్య బాగోకపోతే ఈయన వదిలేద్దాం అనుకుంటాడు తప్ప మార్చుకుందామని ఎక్కడా లేదు. కానీ దావీదు గారు ఎంత గొప్పవాడంటే శత్రువులను కూడా మార్చుకోవటానికి ప్రయత్నించాడు తప్ప శత్రువులను కూడా వదలలేదు. మన కీర్తనలు చాలా జాగ్రత్తగా చదివితే ఆయన శత్రువుల కోసం ఉపవాసం చేసేటంట, వాళ్ళు బాగుండాలని, వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళు మారాలని శత్రువుల కోసం ఉపవాసం చేశాడట. ఇప్పటిదాకా మనం మన ఆరోగ్యం కోసం ఉపవాసం చేసిన వాళ్ళని చూసాం, భర్తకు బాగుండాలని ఉపవాసం చేసిన వాళ్ళని చూసాం, తనకి ఏదైనా మేలులు దయచేయాలని ఉపవాసం చేసిన వాళ్ళని చూసాం. కానీ శత్రువు కోసం ఉపవాసం చేసిన వాడు ఎవడు ఉంటాడండి? నాకు అర్థం కాక అడుగుతున్నాను. కానీ శత్రువుల కోసం కూడా ఆయన ఉపవాసం చేసి గోనె పట్టు కట్టుకున్నానని చెప్తారు కీర్తనల గ్రంథంలో. అంటే అంత గొప్ప తత్వం కలిగిన వాడు అనమాట దావీదు. దావీదు ప్రవర్తన దేవుడికి బాగా నచ్చింది. ఇప్పుడు సౌలు శత్రువు అయిపోయాడు కదా, ఇప్పుడు తప్పించుకోవడానికి ఒకటే మార్గం ఉంది సౌలు దగ్గర నుంచి. ఏంటి ఆ మార్గం అంటే, సౌలుకి ఎవరంటే అంటే సౌలు ఎవరికైతే భయపడతాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అదే ఒక ఒకే ఒక ఆప్షన్ ఉంది డేవిడ్ దగ్గర. సో ఇప్పుడు డేవిడ్ ఏం చేస్తాడంటే, సౌలుకి ఎవరంటే భయం అని ఆలోచించి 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 ఆలోచించినప్పుడు సౌలుకి ఫిలిష్తీయులు అంటే భయం. ఆ ఫిలిష్తీయులు మళ్ళా ఎవరంటే భయం అనగానే గాతీయులు అంటే భయం. సౌలు భయపడతాడు, అమ్మో ఈ ఫిలిష్తీయులకు భయపడతాడు. అందుకనే సౌలుకు ఎవరంటే భయమో చూసుకున్నాడు, వారు ఫిలిష్తీయులు, వాళ్ళలో ముఖ్యంగా గాతీయులు. సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పి తనకు కూడా వాళ్ళు శత్రువులు అయినప్పటికీ, తనకు కూడా వాళ్ళు వ్యతిరేకులైనప్పటికీ కూడా ఇతను ఆకీషు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆకీష్ అంటే గాతురాజు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఒకటి పదిలో గాతు రాజైన ఆకీషు దగ్గరికి వెళ్ళిపోతాడు డేవిడ్. వాస్తవానికి ఆకీష్ అనే అతను ఎవరయ్యా అంటే గాతు రాజు, అనగా గొల్యాతును పంపించిందే మనోడు. సంపరా గొల్యాతును బో అని ఒకప్పుడు ఎవరైతే పంపించారో, ఒకప్పుడు పంపిస్తారు కదా చిన్నప్పుడు వడిసెలరా ఇసిరేటప్పుడు, అసలు గొల్యాతును అక్కడ పెట్టింది ఇతనే, వాళ్ళ రాజు ఇతనే. గొల్యాతు సర్దారు, గొల్యాతు పైన రాజు ఎవరయ్యా అని అంటే ఇది ఇతనే రాజు ఆకీషు. ఒకప్పుడు ఏ ఆకీష్ అయితే గొల్యాతును పంపించి వాళ్ళని చంపరా అన్నాడో అదే గొల్యాతును చంపి అదే ఆకీషు దగ్గరికి వెళ్తాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే సింహం బోన్లో తలకాయ పెట్టాడు. ఒక మాటలో చెప్పాలంటే కేవలం దేవుడు మీద ఉన్నటువంటి నమ్మకంతో సింహం బోన్లో తలకాయ పెట్టాడు. సింహం బోన్లో తలకాయ పెట్టినప్పుడు ఏం జరిగిద్దో మన అందరికీ తెలుసు కదా, అది తినేస్తుంది. కానీ అలాంటి పొజిషన్లో కూడా దావీదు ఏం చేశాడంటే ఆకీష్ దగ్గరికి వెళ్తాడు. నేను చెప్పినంత ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది శామ్యూల్స్ ఫస్ట్ బుక్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ అటాక్ చేస్తారు, రే సరిగ్గా దొరికాడు రైడు, మొన్నటిదా పారిపోయాడు, ఇప్పుడు మాత్రం భలే దొరికాడు, వేసేద్దాం అని కత్తులు పట్టుకొని వస్తాడు. అక్కడ చిన్న యాక్షన్ డ్రామా ప్లే చేస్తాడు డేవిడ్. ఏం చేస్తాడంటే సడన్గా వెర్రివాళ్ళలాగా యాక్షన్ వేస్తాడు. సగం ప్యాంట్ పైకెత్తుకొని మడత పెట్టేసి నాలుగు గుండీలు ఉడబీకేసేసి ఉమ్మంతా గడ్డ మీద గాచేసుకొని మెలకన్ను పెట్టేసి కుంటోడికి మళ్ళీ నడుచుకుంటూ కాసేపు ఏదో పెద్దలేదో అంటారు కదా, మనిషి అన్నంత కాస్త కళాపోసలు ఉండాలిరా అన్నట్టుగానే దావీదు కూడా కాస్త కళాపోషణ చూపిస్తాడు అక్కడ. ఆ కళాపోషణకి వాళ్ళందరూ ఫ్లాట్ అయిపోయారు, వీడు పిచ్చోడు అయిపోయాడు రా, మన గొల్యాతుని చంపిన తర్వాత మన దేవతడికి పిచ్చి చేసింది అన్న రీతిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇక డేవిడ్ని వదిలేయండి రా అని చెప్తాడు అక్కడ ఆకీష్. సరే నేను చెప్పి అక్కడే ఉంటాడు. ఒక వారం రోజుల్లో మళ్ళీ పిచ్చి రికవరీ అయినట్లుగా, మళ్ళీ వెర్రితనం పోయినట్లుగా నటించి మరలా పూర్తి స్వస్థతతో మళ్ళీ వస్తాడు ఒకనొక మూమెంట్లో ఆకీష్ దగ్గరికి. ఇలా ఇంకా ఇంకేమవుతుందంటే అక్కడ సిక్లగు అనే ఒక ఊరుని చూసుకుంటారు. ఆకీష్ దగ్గరికి వెళ్తాడు, చక్కగా బతుకుతాడు. సమూయేలు మొదటి కింద ఇరవై ఏడు ఐదు నుంచి ఆరు వచనాల్లో ఉంటుంది. శామ్యూల్స్ ఫస్ట్ బుక్ ఇరవై ఏడులోనే ఐదు నుంచి ఆరు వచనాల్లో ఉంటుంది, బహుశా ఏడు వచనం కూడా ఉండొచ్చును. సిక్లగు అనేటువంటి ఒక ఊరికి వెళ్తాడు. అక్కడ సిక్లగు అనేటువంటి ఊరు ఎవరిదో కాదు, మన గొల్యాతుగాడు ఊరు పక్కన ఊరే అదే. అంటే గొల్యాతుగాడు ఏ ఊరు నుంచి అయితే వచ్చాడో అదే గొల్యాతుని చంపి అదే ఊరికి పోయి అదే రాజు దగ్గరికి పోయి అదే జనాల మధ్య వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు. మీరు నమ్ముతారు నమ్మరా? శత్రువులతో కలిసి భోజనం చేస్తాడు అక్కడ, శత్రువులతో కలిసి ఇల్లు పంచుకుంటాడు అక్కడ. అదే అంటాడు కదా, యెహోవా శత్రువులను కూడా మిత్రులుగా చేసి శత్రువుల బల యొద్ద భోజనం పెడతాడు అన్నట్టుగా ఏ గొల్యాతునైతే చంపిన తర్వాత ఆకి ఆకీషు రాజు ఫిలిష్తీయులందరూ శత్రువులు అయ్యారో అదే ఫిలిష్తీయులోకి పోయి అదే వాళ్ళ దగ్గరే ఇల్లు కట్టుకొని వాళ్ళ దగ్గరే తిండి తిప్పలు తింటే వాళ్ళ దగ్గరే కాళ్ళ మీద కాలు వేసుకొని బతికాడు చాలా కాలం పాటు దావీదు. వాళ్ళు ఎవరు ఏం చేయలేకపోయారు. దావీదు గారి తెలివి అలాంటిది, దేవుడు దావీదుకి ఇచ్చిన జ్ఞానం అలాంటిది, తన ప్రవర్తన దేవుడికి నచ్చింది, వాళ్ళ దగ్గరే బతికేటట్టు చేశాడు, వాళ్ళ దగ్గరే తినేటట్టు చేశాడు. అయితే ఒకరోజు ఏమైందంటే వీళ్ళందరికీ ఒక డౌట్ వచ్చింది ఫిలిస్టైట్స్కి.
ఏంట డౌట్ అంటే, అరే దావీదు ఎర్రోడా మనం ఎర్రోడా అర్థం కావట్లేదురా. దావీదు మనోడిని చంపి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిండి తిన్నాడు. ఇది ఎట్టుందంటే మన కొడుకునే చంపి మన ఇంటికి వచ్చి అంకుల్ మీ అబ్బాయిని చంపా కదా బిర్యానీ ఉంటే పెడతారా నాకు అన్నట్టుగా ఉంది ఇది. ఈ మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అన్నప్పుడు కొంతమంది ఏమో లేదండి దావీదు ఒకప్పుడు చంపాడు, ఇప్పుడు మన పక్షంలో ఉన్నాడు, ఫిలిష్తీయులు ఫిలిష్తీయుడిగా మారిపోయాడు అని కొంతమంది అన్నారు. సరే ఇదంతా కాదు, ఒక ఒక ప్లాన్ వేద్దాం అన్నారు వీళ్ళందరూ. ఎవరు మిగతా సర్దారులో కొందరు అన్నప్పుడు ఆకీష్ ఏం చేస్తాడంటే ఇరవై ఎనిమిది ఒకటిలో ఒక కొందరు మాట వింటాడు. సమూయేలు ఇరవై ఎనిమిది ఒకటిలో ఏం చేస్తాడంటే ఆకీష్ వచ్చి, డేవిడ్ నువ్వేమో మా గొల్యతుని చంపావు, అయినా కానీ నేను మీకు ఇల్లు ఇచ్చాను, మీకు మంచి ఊరు ఇచ్చాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ మా మధ్య నువ్వు నిలబడ్డావు, నువ్వెర్రోడు మేమెర్రోళము మాకు అర్థం కావట్లా, మొహమాటం లేకుండా చెప్తున్నా నీకు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తానంటే, నేను ఒకప్పుడు గొల్యతును పంపించాను కదా యుద్ధానికి, గుర్తుంది కదా, చిన్నప్పుడు నువ్వే కదా చంపింది, అలాంటి యుద్ధం మళ్ళా చేద్దాం, సేమ్ అలాంటి యుద్ధమే మళ్ళా చేద్దాం. మళ్ళా చేసినప్పుడు ఈసారి గొల్యతును పంపించే కదా, అప్పుడు నేను ఈసారి నిన్నే పంపిస్తాను, నీకే కత్తిచ్చి అప్పుడు సేమ్ అదే గేమ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం, మళ్ళీ అదే యుద్ధం స్టార్ట్ చేద్దాం, మేమందరం వెనకుంటాం, అప్పుడు గొల్యతును ముందు పంపించాం, ఇప్పుడు అదే కత్తి నీకు ఇచ్చి నిన్ను ముందు పంపిస్తా, నువ్వు గనక ఇశ్రాయేల్ అందరినీ జయించగనక నా దగ్గరకు వస్తే నువ్వు ఏ నువ్వు ఏదైతే అడుగుతావో నా కుడి పార్శ్వాన నువ్వు ఉంటావు, అంటే రాజు తర్వాత రాజుని చేస్తాను నీ ఫిలిస్టైన్స్కి అని చెప్తాడు. ఇప్పుడు దావీదు పరిస్థితి ఎలాగైపోయిందంటే తన జనాంగాన్ని తను చంపుకోలేడు కదా. సౌలుని చంపలా, సౌలు చాలా సార్లు దొరికాడు, ఒక్క దెబ్బకి కోడిని నరికినట్టు నరికేవాడు. గొల్యతుని చంపినోడికి సౌలు చంపడం పెద్ద పనేం కాదు, గొల్యతునే చంపినోడికి సౌలు చంపడం పెద్ద పని కాదు. కానీ సౌలు చాలా కాలంగా దొరికాడులే కానీ డేవిడ్ ఏం చేయలే. చాలాసార్లు మీకు అందరూ చదువుకున్న పిల్లలే కదా, మీరందరూ మన యూనివర్సిటీలో చదువుకున్న పిల్లలే. ఒకసారి చెంగు కోస్తాడు, కొంగు చెంగు కోసినప్పుడు కూడా చాలా బాధపడుతుంటాడు. అంటే ఎందుకంటే యెహోవా చేత అభిషేకింపబడిన వాడిని మనం చంపకూడదు అనేటువంటి సెన్స్ అనే ఆ దైవ భీతి, ఆ దైవ భక్తి ఉంది. మరి అలాంటిది యెహోవా చేత ఎన్నుకోబడిన ప్రతిష్ఠిత జనాంగం, ఒకప్పుడు వాళ్ళని శపించినందుకే బిలాముని దేవుడు శపించాడు. ఇశ్రాయేలు ప్రతిష్ఠిత జనాంగం రా, వాళ్ళను శపించకూడదు అంటాడు బిలాంతో. అంటే ఇశ్రాయేలీని శపించిన వాడిని, ఇశ్రాయేలును ముట్టినవాడు అనుగుడ్డును ముట్టినవాడు అన్నాడు. అలాంటిది ఇప్పుడు గొల్యతు ప్లేస్లో తను వెళ్ళి ఇశ్రాయేలీని చంపుతూ ఉంటే ఇప్పుడు ఏమైపోద్దో చూడండి. అక్కడ అసలు ఒప్పుకోవట్లేదు ఆయన మనసు. సరే నేను నా వల్ల కాదండి, నేను యుద్ధానికి రాలేను అని అంటే వాళ్ళందరూ కలిసి చంపేస్తారు. ఇప్పుడు ఇక్కడ డేవిడ్ని చంపేస్తారు. వెళ్తాను అంటే దేవుడి దగ్గర శాపగ్రస్తుడు అవుతాడు యుద్ధం చేస్తే, చెయ్యకపోతే వీళ్ళు చంపేస్తారు. ఇప్పుడు ఏంటంటే do or die, ముందు చావే వెనక చావే. మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు ఇలానే ఉంటాయి. అటు ఏం చేయలేం. కుడివైపు చెప్పేస్తే గుంట ఉంటుంది, ఎడం వైపు గుంట ఉంటుంది, ఎదురు గుంట వెనక గుంట, ఎగురుదామంటే అక్కడ గుంట, దూకుదామంటే ఇటు గుంట, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాంటి పరిస్థితిలోనే డేవిడ్ ఉన్నాడు ఇప్పుడు అక్కడ. ఏం చేయలే అండి, సింపుల్గా చెప్పాలంటే దేవుడు ప్రార్థన చేసుకున్నాడు, దేవుడి మీద భారం వదిలేశాడు. దేవా నేనైతే తప్పు చేయను, నేనైతే తప్పు చేయలేను. మనం కూడా అంతేనండి, కొన్నిసార్లు ఏం చేయాలో అర్థం కానప్పుడు తప్పులు చేస్తాం.
ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కానప్పుడు తప్పుడు స్టెప్పులు తీసుకుంటాం. ఇక దారి లేదని అనుకున్నప్పుడు దారి తప్పేస్తాం. దారి లేదురా అనుకున్నప్పుడు మనం కూడా తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలా ఎప్పుడు వెళ్ళకూడదు, అలా ఎప్పుడు వెళ్ళకూడదు. దావీదు మనకు నేర్పించిన నీతి ఏంటంటే, do or die పరిస్థితి వచ్చినా తప్పు చేయకు, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళకు, దారి లేకపోయినా దారి మళ్ళకు అనేటువంటి విషయాలు మనకు డేవిడ్ అక్కడ నేర్పిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక దేవుడు ప్రార్థన చేసుకుంటాడు. తర్వాత ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిది మూడు నాలుగులో చూడండి, ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగులో సర్దారులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. అంటే వాళ్ళలో కొంతమంది సర్దారులు ఏమంటారంటే వచ్చి ఆకీష్ రాజు దగ్గరికి వస్తారు. ఏమయ్యా ఆకీష్ రాజా, నువ్వేంటట దావీదుని తీసుకొస్తున్నావట యుద్ధానికి గొల్యతు ప్లేస్లో, ఏమన్నా నీకు పద్ధతిగా ఉందా ఇది? వాడు మనోడో వాళ్ళోడో కనిపెట్టడం దేవుడు ఎరుగు. తీరా యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలీలందరినీ చూసి ఏంటి జాతి భావం పొంగి, అరే మా ఒకప్పుడు అందరం మేమందరం ఒకే జాతీయులం కదరా, అక్కడున్న సౌలు ఎవడో కాదు నాకు పిల్లనిచ్చిన మామ అని వాళ్ళకి వాళ్ళకి రక్త సంబంధం పెరిగి మా మన మీదకే కత్తి దూసాడు ఇంకో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత యుద్ధానికి. తీరా యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలు జనాంగాన్ని చూసి సౌలును చూసి, అరే మేమందరం ఒకటే కదా, ఆయన నా మామ, వీళ్ళందరూ నా జనాంగం అని మన వైపునోడు తుర్రుమని పరిగెత్తుకుంటూ పోయి అటువైపుకి తిరిగి మన వైపే కత్తి దూసాడు అనుకో, చిన్నప్పుడు గొల్లెత్తుగా వేసేసాడు. ఈసారి కనుక తేడా వస్తే అందరి పీకల్ని కోసేస్తాడు, మామూలుడు కదా చాలా తెలివిగల్లోడును, వాడిని ఎట్ట తీసుకుపోతున్నాం మనం, వాడు మన పక్షమో వాళ్ళ పక్షమో తెలియటం దేవుడు ఎరుగు. అక్కడికి వెళ్ళి మళ్ళా ప్లేట్ తిప్పేసి అంటే మనం అయిపోతాము, మనం ఎరుబాగులో అవుతాము. మొన్న ఇంకా ఒకటే చచ్చాడు, ఈసారి అందరం చస్తాం. అప్పుడు ఏదో మామూలుగా అన్నారు ఇల్లు దావీదు పదివేల మందిని చంపాడని ఒకరిని చంపినందుకు, ఈసారి ఆ పదివేలు అనేది నిజంగానే చంపేస్తాడు బాబు, అప్పుడు మళ్ళీ లక్ష మంది అని పాట పాడతారు, ఈ పాట ద్వారానే దిక్కు దిక్కాన లేదు ఇంకో కొత్త పాట వచ్చిందంటే తట్టుకోలేము మనము అని అనుకొని సగం మంది సర్దారులు ఏం చేస్తారంటే వదిలేరు బాబు, వదిలేసేయండి బాబు డేవిడ్ని అంటాడు. అప్పుడు దావీదు ఏమంటాడంటే యాక్షన్ మళ్ళీ ఇంకో నెక్స్ట్ డ్రామా ప్లే చేస్తాడు. దావీదు ఏమంటాడు, లేదు నేను కత్తి పట్టుకొని చంపేస్తున్నాను నన్ను వదిలేయండి అంటాడు. అలాంటి రుద్రబాబు నువ్వు ఉండరా బాబు యుద్ధానికి రావద్దు, లేదు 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 నేను కత్తి పట్టుకున్నా వేసేస్తాను, పది మందిని నేను వేస్తాను పదండి అని చెప్తాడు. అంటే లోపలేమనుకుంటాడు, అమ్మయ్య యుద్ధానికి వెళ్ళలేదు సంతోషం అనుకుంటాడు. లోపలేమో యుద్ధానికి వెళ్ళలేదు అని అనుకుంటూనే ఉంటాడు, బయటేమో లేదు నేను పోతాను అంటుంటాడు. గాతీయులందరూ ఫిలిష్తీ సర్దారులందరూ కలిసి పట్టుకొని నీకు దండంరా బాబు, నువ్వు రావద్దురా బాబు యుద్ధానికి అని చెప్తే అప్పుడు యుద్ధానికి రాకుండా ఆగిపోతాడు అనమాట. అక్కడ ఈ విషయం ఎందుకు చెప్పానంటే, శత్రువులైన గాతీయులు దావీదునే ఒకప్పుడు చంపటానికి కత్తి దూసిన గాతీయులు చివరికి కొని బతిమిలాడాల్సిన పరిస్థితిలోనికి వచ్చేసారంటే, ఒకటి ప్రవర్తన దేవుడికి నచ్చితే శత్రువులనైనా మిత్రులుగా చేస్తాడు అన్నది మనకు అక్కడ క్లియర్గా దేవుడు అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా సహజంగా సహోదరుల మధ్య విభేదాలు ఉంటాయి, సాధారణంగా సహోదరుల మధ్య గొడవలు ఉంటాయి. అదంటే పడకపోవచ్చు, ఇదంటే పడకపోవచ్చు. కానీ మీరు తొందరపడకండి. శత్రువుల్ని కూడా మిత్రులుగా చేసుకున్న దావీదు నడకన మీరు నడకండి, ఆయన అడుగుజాడల్లో మీరు నడవండి ఇలాంటి విషయాల్లో. కాబట్టి తొందరపడి ఎవరు ఎవరిని శత్రువులుగా చేసుకోకుండా, ఒకవేళ మీ సహోదరుల మధ్య ఎవరికైనా మీకు పడకపోతే దావీదులాగా నీతిగా బతకండి. దేవుడు మీ శత్రువుని కూడా మిత్రులుగా చేస్తాడు. దేవునిలో బలపడాలని ప్రారంభించినటువంటి ఈ కార్యం కడవరకు కూడా ఇలానే కొనసాగాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ చక్కని నిర్ణయానికి గాను శుభాశీస్సులను తెలియజేస్తున్నాను. చాలా తక్కువసేపు చెప్పాను. చాలా సంతోషం. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. మీరు దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. దేవుని చిత్తం అయితే మరొకసారి మీ దగ్గరకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ సెలవు, ధన్యవాదాలు.